రంగారెడ్డి జిల్లా యాచారం మండలం మేడిపల్లిలో అంగన్వాడీ టీచర్లకు మరియు ఆయాలకు వేతనాల పెంపుపై మాల్ సెంటర్లో సిఐటియు ఆధ్వర్యంలో Anganwadi helpers and workers union Yacharam మండల కమిటీ ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలుపుతూ సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన సిఐటియు యాచారం మండల అధ్యక్ష కార్యదర్శులు బి రాజ్యలక్ష్మి, పెండ్యాల బ్రహ్మయ్యలు మాట్లాడుతూ అంగన్వాడీలకు వేతనాలతో పాటు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని కోరారు.
స్థాపించినప్పటి నుంచి కూడా అంగన్వాడీ వర్కర్లు, ఆయాలు వేతనాలు తక్కువ ఉండి, సౌకర్యాలు తక్కువ ఉండి అనేక ఇబ్బందులు ఎదుర్కోవటం జరిగింది. గతంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మేము నానా రకాలుగా మా నిరసనని గవర్నమెంట్కు తెలియజేస్తే మా కోరికలను అమలు చేయమని చెప్పి అడిగితే అప్పుడున్న ప్రభుత్వం గుర్రాలతో దొక్కించి వాటర్ క్యాన్లు ఉపయోగించి మమ్మల్ని నానా ఇబ్బందులకు గురి చేసింది. అదే కాకుండా మాకు పోటీ సెంటర్లు తీసుకొచ్చి న్యాయంగా మా పోటీ సెంటర్లు ఎత్తేయని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అడిగితే అంగన్వాడీ వర్కర్ల మీద కిరాతకంగా కేసులు పెట్టి ఒక 5 సంవత్సరాలు కోర్టు చుట్టూ తిప్పడం జరిగింది. మేము నిరాహార దీక్షలు చేసినాం, రిలే దీక్షలు చేసినాం, సమ్మెలు చేసినాం, రాస్తారోకలు చేసినా కూడా అప్పటి ప్రభుత్వాలు మన అంగన్వాడీ వర్కర్లకు వేతనాలు పెంచలేదు. ఏది ఏమైనప్పటికీ మేము ఎన్నో సాహసాలు చేసి ఎన్నో మేము సమస్యలను ఎదుర్కొని ఎన్నో పోరాటాల ద్వారా ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వంలో కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు జీతాలు పెంచుకోవడం ఎంతైనా హర్షణీయం. వారికి అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ అందరి తరఫున కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా నిన్న మీడియా రూపంలో అంగన్వాడీ వర్కర్లకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వటం కానీ, బీమా సౌకర్యం కల్పించడం కానీ, సన్న బియ్యం పంపిణీ చేశామని చెప్పడం జరిగింది. దయచేసి ఇవన్నీ కూడా తొందరలో అమలు చేయాలని తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా
అంగన్వాడీ టీచర్లు మరియు ఆయాలందరికీ తెలంగాణ ప్రభుత్వం ఎన్నో పోరాటాల ఫలితంగా ఈరోజు గత ప్రభుత్వాలు ఎన్నింటి నుంచి అయినా పోరాడి పెద్ద ఎత్తున వేతనాల కోసం పోరాడినటువంటి సందర్భంలో 2000 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ పెద్ద ఎత్తున అంగన్వాడీల మీద దాష్టికం చేసి పెద్ద ఎత్తున నష్టపరిచినటువంటి సందర్భంలో వేతనాల కోసం వెట్టిచాకిరిగా 3 దశాబ్దాల నుంచి పెద్ద ఎత్తున అనేక మందికి శిశు సంక్షేమ శాఖలో గర్భిణీ స్త్రీలకు, అనేక మంది చిన్నపిల్లలకు పెద్ద ఎత్తున సేవలు అందిస్తున్నటువంటి అంగన్వాడీ వర్కర్.